కనకధారకి స్వాగతం. ఈ రోజు నుండి మన కనకధార ఛానల్లో ప్రసాదాలు వండి చూపించబోతున్నాను. ఏది స్టార్ట్ చేసినా ఫస్ట్ మన వినాయకుడి దగ్గర నుండి స్టార్ట్ చేస్తాం కాబట్టి మొదటగా మనం వినాయకుడి ప్రసాదం చేస్తున్నాం. వినాయకుడికి అటుకులంటే చాలా ప్రీతి. సో అటుకులతో సింపుల్ ప్రసాదం చేసి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలన్నీ ఇలా పెట్టుకున్నాను, ఒకసారి చూడండి. ఒక కప్పు అటుకులు, లావ్ అటుకులు, ఉప్మా అటుకులు అంటాం కదా అవి. అలాగే కప్పు నిండా బెల్లం తురుము, కొబ్బరి తురుము, యాలకుల పొడి, జీడిపప్పు, బాదాం. ఈ డ్రై ఫ్రూట్స్ మటుకి మీకు నచ్చినట్టుగా తీసుకోవచ్చు. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఇందులో బెల్లం తురుము వేస్తున్నాను. బెల్లం తురుము వేసి కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. కాస్త బెల్లం కరిగి ఉడుకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇలా బెల్లం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత బబుల్స్ వస్తాయి కదా, ఇప్పుడు పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకోండి ఇందులో. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా కాస్త ఉడకాలి పాకంలో. ఒక ఉడుకొస్తే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రసాదం, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఒక కప్పు అటుకులు ఇలా వేసేసుకోవాలి. లావ్ అటుకులు. మీకు కొంచెం తీపి తక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకా కొంచెం అటుకులు ఇలా యాడ్ చేసుకోవచ్చు. అటుకులు కూడా వేసేసి ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పాకం అంతా అటుకులు చాలా ఫాస్ట్గా పీల్ చేసుకుంటుంది. తీగ పాకం మటుకి రాకూడదు, జస్ట్ బెల్లం బాగా ఉడకాలంతే. ఇలా వేసిన తర్వాత కాసేపు అయ్యాక అటుకులు పానకం అంతా లాగేసుకుంటుంది. ఇప్పుడు మనం ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. వేసి ఒకసారి ఇలా మంచి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. దీన్ని ఇలా ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఈలోపు ఈ స్టవ్ మీద కడాయి పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి దీంట్లో ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకుందాం.
నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో బాదం పప్పు అలాగే జీడిపప్పు వేసి కాస్త వేగనివ్వాలి. దోరగా వేగాలి. మీకు నచ్చితే ఇలా హోల్గా వేసుకోండి, లేదా చిన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇలా వేస్తే బాగుంటుందండి. ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మధ్య మధ్యలో అటుకులతో తింటే బాగుంటుంది. మనం ఎంత రుచిగా తింటామో, ఎంత రుచిని కోరుకుంటామో దేవుడి ప్రసాదం కూడా అంతే రుచిగా, అంతే శ్రద్ధగా వండి పెట్టాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా ఇందులో వేసేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేయాలి. ఇంకొక 10 నిమిషాలు ఆగితే అటుకులు బెల్లం పాకంని మొత్తం లాగేసుకుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇదిగోండి, కాస్త ఆరిన తర్వాత ఇలా చక్కగా పాకం అంతా లాగేసుకుంటుంది అనమాట. బాగుంటుంది. సింపుల్గా వినాయకుడి ప్రసాదం. మీరు ఏ దేవుడికైనా ఈ ప్రసాదం సమర్పించవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలాగే కనకధారలో ప్రసాదాలు చేసుకుందాం. చూస్తూ ఉండండి కనకధార.